ఈరోజు మన అబ్దుల్ కలాం సేవా సమితి ఆధ్వర్యంలో మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగులకు మూడు వేల నుండి ఆరు వేల రూపాయల వరకు పెన్షన్ పెంచటం చాలా వాళ్ళకి పెద్ద మేలు చేసినట్టే. ఈ సందర్భంగా దివ్యాంగుల ఆధ్వర్యంలో వారికి మనం ఘనంగా పాలాభిషేకం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి మన తెలుగుదేశం పార్టీ నాయకులు బాబు ఖాన్ గారు, కొమెర దుర్గారావు గారు మరియు ఇతర కార్యకర్తలు, మన ఖమ్మంపాటి ఏం పేరండి, అనిల్ గారు, సారీ అనిల్ గారు ఇచ్చేసి ఉన్నారు.
అనిల్.
ఈ కార్యక్రమాన్ని వాళ్ళ చేతుల మీదుగా నిర్వహించాలని కోరుతా ఉన్నాం.
చేసిన తర్వాత మాట్లాడతాను. ఒక్కసారి నువ్వేమో ఇటు, నువ్వేమో ఇటు అన్నా, ఇంకో గ్లాస్ తీసుకోండి. ఒక్క నిమిషం.
చూడు.
అంజుబాబు రా, అంజుబాబు రా.
నువ్వు పట్టుకో, చేయి పట్టుకో మను, చేయి పట్టుకో. వెంకటేశ్వర పోస్తా.
అందరికీ నమస్కారం. ఈరోజు మాచర్ల పట్టణంలో చంద్రబాబు నాయుడు గారు పింఛన్ల పెంపు కార్యక్రమంలో భాగంగా ఈరోజు వికలాంగులైనటువంటి ప్రతి ఒక్కరూ సంతోషంతో చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మాచర్ల నియోజకవర్గం అసెంబ్లీ ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి పాలాభిషేకం వాళ్ళు నిర్వహించడం చాలా సంతోషదాయకం. దానిలో భాగంగా ఈరోజు మూడు వేల రూపాయలు పెన్షను ఉన్నదాన్ని వెయ్యి రూపాయలు పెంచి దాన్ని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వాగ్దానం చేశారో గవర్నమెంట్ రాగాలే మూడు నెలలు జూను, జూలై, ఆగస్టు ఆ మూడు నెలలు కలిపి వెయ్యి రూపాయలు కలిపి మొత్తం నాలుగు వేలు ప్లస్ మూడు వేలు ఏడు వేల రూపాయలు ఈరోజు ప్రజలందరికీ కూడా వృద్ధాలకు వృద్ధులకు కానీ అదేవిధంగా వికలాంగులకి మూడు వేల రూపాయలు పింఛన్ని మూడు వేల రూపాయలు కలిపి ఆరు వేల రూపాయలు ఈరోజు ప్రజలందరికీ ఇచ్చి ఎంతో సంతోషదాయకమైనటువంటి పండగ తీసుకొచ్చారు ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. దానిలో భాగంగా ఈరోజు ప్రజలందరూ కూడా కృతజ్ఞతతో ప్రతి వార్డులో కూడా ఆయనకి పాలాభిషేకం చేయడం సంతోషదాయకం. మున్ముందు కూడా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఇంకా సంక్షేమం ప్లస్ అభివృద్ధి రెండు ముందు తీసుకునే పోయే విధానంలో ప్రజలందరూ సహకరిస్తూ రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రజలందరూ కూడా ఎంతో మెజార్టీ కూటమికి ఈరోజు విజయం అందించి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ యొక్క కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈరోజు పాలాభిషేకం చేయడం సంతోషంగా ఉంది.
పేదలకు, వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ పెన్షన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పట్లో ముప్పై రూపాయలు ఇచ్చి కార్యక్రమాన్ని నిర్వహించి ఇవాళ ఆరు వేల వరకు కూడా తీసుకెళ్లిన ఘనత అన్న నందమూరి నందమూరి తారక రామారావు గారు స్థాపించిన పార్టీదే అని ఇవాళ గర్వంగా చెప్పుకునే పరిస్థితి. ఎక్కడ కూడా ఎవరిని కించపరిచే విధంగా లేకుండా క్రమశిక్షణతో అందరికీ విలువిచ్చుకుంటూ వ్యవస్థను సక్రమంగా నడిపిస్తున్న ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. ఇవాళ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన జగన్మోహన్ రెడ్డిని పక్కకు తొలగిచ్చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే దిశగా ప్రజలు పట్టం కట్టారు. ఆయన మీద మరింత బాధ్యతను పెట్టారు. కాబట్టి రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి దశలోగా పెట్టాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ప్రతి అడుగు కూడా ప్రజల కోసం చేస్తారని మేము భావిస్తూ ఆయనకు మాచర్ల నియోజకవర్గంలోని ప్రజలందరూ బ్రహ్మారెడ్డి గారి తరఫున తర్వాత అందరూ కలిసి ఇవాళ రాష్ట్ర అభివృద్ధి చేయడానికి ముందు అడుగులు వేస్తున్న చంద్రబాబు గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.